మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల మొదటి దశ, రెండవ దశ ఎన్నికలు పూర్తయి ఫలితాలు కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక మూడవ దశ ఎన్నికలు మహబూబ్ నగర్ జిల్లాలోని భూత్పూర్ మండలం ఇక్కడ రావులపల్లి గ్రామంలో కొనసాగుతా ఉంది. ఇక్కడ నుంచి బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీశైలం ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గతంలో పది సంవత్సరాల పాటు అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలను ప్రజలకు క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు శ్రీశైలం. ప్రస్తుతం మనతో శ్రీశైలం ఉన్నారు. అతను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రచారం ఎలా సాగుతుంది శ్రీశైలం?
సార్, మేము నా పేరు శ్రీశైలం, రావులపల్లి గ్రామం, భూత్పూర్ మండల్. ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. మేము ఇంతకుముందు గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి పనులను ముందరకు తీసుకొచ్చి వాటితోనే మేము కూడా ప్రచారాన్ని నడుపుతున్నాము. అదేవిధంగా మాకు మా అండ అండదండలతోన మాకు ఊర్లో ఎమ్మెల్యే గారు ఉంటారని మాకు చాలా ఇబ్బందులు ఉన్న ఇంతకుముందు వాగు బ్రిడ్జి కానీ ఇంకోటి చెక్ డ్యామ్ కానీ నీళ్ళు లేక చాలా మంది భూస్వాములు ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోయినారు. అలాంటి వాళ్ళు కూడా ఈరోజు వచ్చి మాకు చెక్ డ్యామ్ వల్ల ఊళ్ళోనే వ్యవసాయం చేసుకుంటుండ్రు. అదేవిధంగా ఇప్పుడు కొన్ని మా ఊళ్ళో కూడా కొన్ని గ్రామ పంచాయతీ పనులు కానీ, స్కూళ్ళు, కొన్ని చెరువులు, చెరువు కాలువలు, రోడ్లు, డ్రైనేజీలు, అండర్ డ్రైనేజీలు కొన్ని ఇబ్బందులు ఇంకా ఉన్నాయి. మా మా సార్ వచ్చిన తర్వాత చాలా చేసిండ్రు, ఇంకా కొన్ని ఉన్నాయి. వాళ్ళు చేయాలనే ఆలోచనతో మేము ఈరోజు సర్పంచ్గా బరిలోకి దిగినాం సార్.
ఇక ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది? ఇక్కడ ఒక బీసీ బిడ్డగా మీరు పోటీ చేస్తా ఉన్నారు. అగ్రవర్ణాల నాయకులు ఎంతో మంది సర్పంచ్గా పనిచేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. ఒక బీసీ బిడ్డగా ఇప్పుడిప్పుడే రాజ్యాధికారం దిశగా బీసీలు ముందుకు సాగుతా ఉన్నారు. బీసీగా పోటీ చేస్తున్నప్పుడు బీసీల నుండి స్పందన ఎలా ఉంది మీకు?
బీసీ నుండి స్పందన చాలా అద్భుతంగా ఉంది సార్. మాకు ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు. మనందరూ మన మన ఎంకర ఉండరు ఉండి నన్ను ముందర నడిపిస్తుండ్రు. నేను వాళ్ళందరికీ కూడా ఎప్పుడు కూడా ఎలాంటి అన్యాయం కానీ అవమానం కానీ జరగకుండా నేను చూసుకుంటాను
ఇక కాంగ్రెస్ పార్టీ ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిందో వాటిలో ఒకటో రెండు తప్ప మిగతా ఏవి కూడా పూర్తి స్థాయిలో అమలవుతున్నట్టుగా కనిపించట్లేదని ప్రజల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తా ఉన్నాయి. వాళ్ళ విమర్శలు ఎట్లా, ప్రజల నుంచి ఈ విమర్శలను మీరు సానుకూలంగా ఎలా తీసుకుంటారు?
సార్. ఎప్పుడైనా మేము సానుకూల కంటే ఇంకా ఈ రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వస్తుందని వాళ్ళ గట్టి నమ్మకంతో వాళ్ళు చెప్తుండ్రు. నేను కూడా వాళ్ళకు చెప్పి మళ్ళీ ఎలా విధంగా యథా విధంగా మాకు కేసీఆర్ సార్ వస్తారని ముందర సాగుతున్నాం సార్.
ఇక ఖచ్చితంగా మీరు సంక్షేమ పథకాలు అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి కొంతమంది చెప్తున్నటువంటి మిగతా గ్రామాల్లో అటువంటి భయభ్రాంతులకు బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి పరిస్థితులు అయితే బయట కనిపిస్తా ఉన్నాయి. ఇప్పుడు ఈ గ్రామంలో కూడా అటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయి?
అలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు సార్. హండ్రెడ్ పర్సెంట్ మాత్రం మొత్తం బీఆర్ఎస్ఏ, ఎలాంటి ఇబ్బందులు అయితే ఏం లేవు. కాంగ్రెస్ వల్ల ఎలాంటి వాళ్ళు కూడా మాకేం చేస్తలేరు, ఇబ్బందులు పెడతలేరు, మా దగ్గర రారు అసలు. మాతో మేమంటే భయం అది సార్.
గౌడు, మాది రావులపల్లి గ్రామము. మేము టిఆర్ఎస్ అభ్యర్థిని ఖచ్చితంగా మా తొండ శ్రీశైలం బీసీ అభ్యర్థి ఈసారి మాకు బీసీ రిజర్వేషన్ నుంచి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇంత ముందుకు బారిలో ఉండి కూడా చాలా మంచి పనులు చేసిండు. మన ఆల ఎమ్మెల్యే గారు చాలా మాకు అండదండలు ఉండే, అతని వల్ల కూడా మాకు చాలా నడవడానికి రోడ్డు లేకుండే, అతని వల్ల కూడా మాకు చాలా సాయం ఉంది. ఆ అన్నగారి పేరు మీద మా యొక్క క్యాండిడేట్ శ్రీశైలం గారు మేము నిలబెట్టుకున్నాము. మా ఊర్లో చాలా సంక్షేమ పథకాలు అందిన ఊరు మా ఊరు. అందుకోసం ఖచ్చితంగా టీఆర్ఎస్ అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించుకుంటాము. మా ముదిరాజు ముద్దు బిడ్డనే ఖచ్చితంగా సర్పంచ్ అవుతాడని మేమందరం గ్రామస్తులము గొంతు కంఠంతో పేరు వినిపిస్తాము.
ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము ఇక్కడ ఆ, రావులపల్లి గ్రామంలో ప్రజలకు ఏదో సేవ చేయాలన్న ఆలోచనతో ఒక బీసీ బిడ్డగా మీ ముందుకు వచ్చానంటున్నారు బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థి తొండ శ్రీశైలం. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్ తో G V Goud, G News Today, Mahabubnagar.